గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం the fifth dimension SiddhaMandalam అనే పుస్తకాన్ని, వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క పుస్తకం గురించి ఎన్నో వివరాలు తెలుసుకుంటూ, మరి రాబోయే కాలంలో సైన్స్ ఎలా ఉంటుంది అని తెలుసుకుంటూ, అసలు అద్భుతమైన కెమెరా సిస్టమ్ వస్తుందని చెప్పేసి, మరి కంటికి కనిపించని ఈథర్లో ఉండే ఎన్నో అద్భుత విషయాలు కూడా మరి ఫొటోస్, వీడియోస్ అన్నీ తీయగలుగుతారని చెప్పేసి తెలుసుకున్నాము. అలాగే మానవుడికి జంతువుకి ఉండే ఒక అద్భుతమైన సంబంధాల గురించి కూడా తెలుసుకుంటూ, మరి రాబోయే కాలంలో మనుషులు జంతువులతో ఎంతో కనెక్టివిటీలోకి వస్తారని చెప్పేసి, వాటి మాంసాన్ని తినడం అనేది అసలు తుడిచిపెట్టుకుపోతుందని, అలాగే ఏ జంతువుకైనా ఏదైనా కష్టం కలిగిందంటే ఈథర్ ఫొటోస్ కారణంగా మొత్తం ప్రపంచానికి మనం టీవీలో చూసినట్లుగా అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఏ జీవిని హింసించరు అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. మరి ఇంకా చక్కగా ముందుకెళ్దాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం SiddhaMandalam 5th Dimension. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు.
అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
సో చాలా తొందరలో ఏ అవసరం కోసమైనా సరే జంతు మాంసాన్ని ఉపయోగించడం అనేది ఒక నేరంగా భావిస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాటికి హింస చేయటం అనేది జరగదు. అలాగే ఈథర్లో వచ్చే మార్పుల్ని మనిషి మీద ఎంతో ప్రభావం చూపిస్తూ ఉంటుంది కాబట్టి జంతువుల స్వాతంత్రాన్ని హరిస్తే తమకి ఎంత నష్టం కలుగుతుందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రస్తుతానికి పెద్ద ఆయన మానేమన్నారు, మానేసామనుకునే వాళ్ళు కొంతమంది. ఓకే, ధ్యానంలో ఆ జంతువుల గురించి తినకూడదంట, మన ధ్యానంలో ఇంకా ముందుకెళ్ళొచ్చంట మానేసిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ ఈ జంతు హింస వల్ల అంటే ఓన్లీ భౌతిక అంటే భూమి మీద ఉండే జంతువులే కాదు, జలచరాలు అవనివ్వండి, ఖేచరాలంటే గాల్లో తిరిగేవి కానివ్వండి, ఈ మనకి కనిపించకుండా ఉండే సూక్ష్మంగా ఉండేవి కానీ వీటి యొక్క అవసరం ఈ యొక్క ప్రకృతికి ఉంది. ఈ ప్రకృతిలో వీటి యొక్క సమతుల్యం లేకపోతే ప్రకృతి ఇన్బ్యాలెన్స్ అవుతుందన్న విషయాలు మాత్రం మనం చూడలేదు ఇప్పటి వరకు. చెప్పారో విన్నామంతే. కానీ రాబోయే కాలంలో వాటి గురించిన చాలా క్లియర్ పిక్చర్స్ మనకు అందరికీ అర్థమవుతాయి అన్నమాట. ఇంట్యూషన్స్ ద్వారా కానీ, మరి థర్డ్ I ద్వారా కానీ స్పిరిచువలిస్టులు తెలుసుకుంటే, మరి ఈ సైంటిస్టులు అలాంటి వాటిని అన్నింటినీ కనుక్కోవడం వల్ల వాటి యొక్క ఆలాపన, రోదన, దుఃఖము, ఈ వైబ్రేషన్స్ కూడా ఈ వాతావరణాన్ని ఎలా అతలాకుతలం చేస్తాయో తెలుసుకుని మనందరికీ తెలియచేస్తారు. కాబట్టి రాబోయే కాలంలో ఒక్క జీవికి కూడా కష్టం కలిగినా వాటిని సంరక్షించే బాధ్యత దగ్గరలో ఉన్న మానవుడు తీసుకుంటాడనమాట. సో ఇలా మానవులందరూ ఆ జంతు సంరక్షణ మీద, ఆ పక్షి సంరక్షణ మీద, జలచరాల మీద, అన్నిటి మీద దృష్టికోణం పెట్టడం వల్ల ఆ జంతువులు కూడా మానవులతో ఇప్పుడు ఆశ్చర్యంగా ఎలా ఉంటుందంటే వాటి చర్యల్లో కూడా ఎంతో మార్పులు వస్తాయంట. ఇదివరకు ఒక పాము మన దగ్గరికి వెళ్ళామంటే మనకి కాటేస్తుందనే భయం, లేదంటే మనము వాటిని ఏమో చేస్తామని అవి కూడా మనల్ని భయపెడుతూ ఉంటాయి. కుక్కలు ఎందుకు పరుగుతాయో తెలియకుండా పరిగెట్టుకొచ్చి కరుస్తాయేమని భయం ఉంటుంది. ఇక రాబోయే కాలంలో అలా జరగదు. అవి కూడా మనతో ఒక దివ్యమైన స్నేహంతో రాబోతూ ఉంటాయని చెప్తున్నారనమాట.
సో దీని మూలంగా ఒక రకమైన దగ్గరతనం జంతువులకి మనకి ఏర్పడిపోతుంటుంది. చివరికి మనుషులు జంతువులు కలిసి మాట్లాడుకోవడం కూడా మొదలవుతుంది. అంటే మనకు అద్భుతంగా వినగలిగే శక్తి వస్తుంది. ఎందుకంటే మన వాయిస్ అనేది వైబ్రేషన్స్తో కనెక్ట్ అయి ఉంటుంది కదా. అవి అరుపు రూపంలో ఇచ్చినా కూడా ఒక పక్షి, కోయిల ఏది మాట్లాడినా వాటి యొక్క మాటలు మనకు అర్థమవుతాయట. ఇప్పుడు మనం నిజంగా గుడ్డిగా చెవిటితో ఉన్నామని అర్థం. చూడలేకపోతున్నాం, వినలేకపోతున్నాం. రియల్గా మన యొక్క ఈ యొక్క పంచేంద్రియాలు రియల్గా పనిచేయట్లేదు. రాబోయే కాలంలో ఇవి రియల్గా పనిచేసినప్పుడు వాటిని మనం వినగలం, చూడగలం అని తెలియజేస్తున్నారనమాట. కొన్ని వైబ్రేషన్స్కి మాత్రమే అద్భుతంగా ఉండి స్పందించగలుగుతాం అనేది కూడా మనం ఆ వైబ్రేషన్ స్వీకరించగలుగుతాం అని చెప్తున్నారు. అలాగే భవిష్యత్తులో జరిగే అభివృద్ధి కారణంగా జంతువులు ఎంతో సంతోషాన్ని, తృప్తిని పొందుతాయి కాబట్టి వాటి ప్రేమించే వారిని అందరినీ కూడా చక్కగా అర్థం చేసుకుంటూ ఉంటాయి. సో ప్రస్తుతం ఉన్న అభివృద్ధి చెందిన జంతువులు కూడా మనతో తమ ఆలోచనలు పంచుకుంటాయి. మీరు ఇలా చేస్తే బాగుంటుందని ఒక పెద్దన్నగారో మరి తండ్రి గారో తాతగారో మనకి ఎలా సలహాలు ఇస్తారో ఈ ప్రకృతికి సంబంధించిన ఎన్నో విషయాల్లో మనతో మాట్లాడి సంప్రదింపులు చేసి మనకి ఎన్నో సలహాలు ఇస్తాయట ఆ జంతువులన్నీ. అలాగే గుండెని పిండి వేసేటటువంటి తీవ్రతతో చెప్పడానికి ప్రయత్నిస్తుందంట ఆల్రెడీ ఇప్పుడు కూడా. కానీ మనం వినట్లేదు. మనం అదే చెప్తున్నారు కదా, చెవులున్న చెవిటి వాళ్ళం, కళ్ళున్న గుడ్డి వాళ్ళంగా ఉన్నాం కాబట్టి అవి ఇప్పుడు చెప్తున్నాయి కూడా, కానీ మనమే వాటిని గ్రహించట్లేదు. సో అలాగే భవిష్యత్తులో ఇవి తేలికగా మనకి అర్థం కాబోతున్నాయి. మరి జంతువులకు మనకు మధ్య సంభాషణలు ఒక పద్ధతిలో కనుగొనాల్సిన ఆ సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ఇక ఈ జంతు స్నేహితుల నుంచి మనిషి అప్పటి వరకు తమకు ఎన్నో తెలియని విషయాల్ని నేర్చుకోబోతున్నాడు. కొన్ని కమ్యూనిటీల్లో మనుషులతో జంతువులు కలిసి చదువుకుంటాయి. అన్ని చోట్ల అని చెప్పట్లేదు కానీ కొన్ని కమ్యూనిటీలో. మరి ఎందుకో తెలియదు, మా అమ్మాయిలు ఇలాంటి ఎన్నో సినిమాలు చూపిస్తూ ఉండేవాళ్ళు. ఒక యానిమల్ తోటి అమ్మాయి కలిసి స్కూల్కి వెళ్తూ ఉంటుంది. ఆ పక్కనే కూర్చుని వాళ్ళు ఆ స్కూల్లో కో స్టూడెంట్స్గా నేర్చుకుంటూ ఉంటారు. మరి కలిసి వచ్చేసేసేటప్పుడు ఇవాళ నాకు పని ఉంది నువ్వు వెళ్ళు అని చెప్పేస్తే ఆ యానిమల్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాకు తెలిసి, ఇట్లా ఏదో కామెడీలా అనిపిస్తుంది. కానీ ఇగో ఇది చదువుతుంటే అర్థమవుతుంది మనకి ఇలాంటివి రియల్గా రాబోతున్నాయి అని తెలియజేస్తున్నారు. కొన్ని చోట్ల అవి గురువులుగా ఉండి కూడా మనకి క్లాసెస్ చెప్పే అవకాశం కూడా ఉంది అని తెలియజేస్తున్నారు. సో ఇలా ఆధ్యాత్మిక ప్రపంచంతో జంతువు మరియు మనకున్న వాటి క్రమం కారణంగా ప్రపంచంలో ఎంతో సత్సంబంధాలు అనేవి ఏర్పడబోతుంది. అలాంటి మనిషిని ఏమంటారంటే సత్యవంతమైన సంపూర్ణమైన మనిషి అంటారట.
సో సత్యవంతమైన సంపూర్ణమైన మనుషులుగా మనం ఎదగబోతున్నాం. ఫ్రెండ్స్, ఆల్ the best మనకి మనమే చెప్పుకుందాం. సో దీనిని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొదట మనిషి సంపూర్ణమైన జంతువుగా, రెండవది సంపూర్ణమైన మనిషిగా, మూడవది మేల్కొల్పబడిన భగవంతుడిగా. మేల్కొల్పబడ్డమే అంటే నిద్రలోంచి మేల్కొలుపు పాడినట్టే. కౌసల్య సుప్రజారామాన్ని ఆయన్ని మేల్కొల్పడం కాదు, మనల్ని మనం మేల్కొలుపుకుంటాం ఇలా సాధన చేసి. సో ఇలా మూడు స్థితుల్లో, అంటే సంపూర్ణమైన జంతువు అంటే మనలో జంతువుకుండే ఆ క్వాలిటీస్ అవన్నీ మనలో జాగృతం అవుతాయి. ఆ జంతువుల మాటలు వినగలుగుతున్నాము, ఆ ప్రకృతిలో వచ్చే వాటిని అన్నిటిని తెలుసుకోగలుగుతున్నాము, అలర్ట్గా ఉంటున్నాము, మనల్ని మనం హీల్ చేసుకుంటున్నాం అంటేనే మనం సంపూర్ణమైన జంతువుగా ఉన్నట్టు. సంపూర్ణమైన మనిషి అంటే మనకంటే తక్కువ వాటిని అన్నిటిని ప్రేమతో చూసుకుంటూ, వాటికి సంరక్షణ చేసుకుంటూ, ప్రకృతిని కాపాడుకుంటూ, అందరికీ సేవ చేయాలని భావం ఉన్నప్పుడే అప్పుడు మనం సంపూర్ణమైన మనిషి అయినప్పుడు. అలాగే మేల్కొల్పబడిన భగవంతుని కుమారునిగా ఉంటామంట. అంటే ఆధ్యాత్మికంగా చైతన్య మూలమని తెలుసుకుంటాం మనం. సో ఈ మూడింటి కలయికతోనే మనిషి పని పూర్తవుతుంది. ఈ మూడు కలయిక మన లోపల జరిగితేనే ఈ భూమి మీదకి మనం వచ్చిన పని పూర్తవుతుంది అని తెలియజేస్తున్నారు అల్టర్ మాస్టర్. అలాగే నిజంగా మనుషులు జంతువుల పరంగా తమ ధర్మాన్ని, గమ్యాన్ని గుర్తించినట్లయితే సోదర భావంతో తన ప్రేమను, శ్రద్ధను చూపించగలుగుతారు. అలాగే మనుషులు తమ దుర్బలత్వం వలన జార విడుచుకున్న జంతువులకున్న సహజ జ్ఞానాన్ని మరి శక్తిని తిరిగి కష్టపడి ప్రయత్నించి తెలుసుకోవాలి అని తెలియజేస్తున్నారు. అలాగే ఎంతో రిథమిక్గా అండ్ ఆరోగ్యంగా ఉంచటం కోసం మనుషులకు వీటి గురించి తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యము. అంతేకాకుండా ఎథరిక్ లేక సున్నితమైన జంతు జీవితాన్ని చూసినట్లయితే ఎన్నో రకాల ప్రకంపనాలకి ఇవి అద్భుతంగా స్పందిస్తూ ఉంటాయి. మనలోని ఎథరిక్ బాడీ అలా అద్భుతంగా జంతు సామ్రాజ్యానికి తగ్గట్టుగా తనలోని ఎథరిక్ ఎలా ఉంటుందో మన ఎథరిక్ కూడా అలా కనెక్ట్ అయినప్పుడు ప్రకృతిలో ఉండే ప్రతి దాన్ని తెలుసుకోవటం అనేది మనకి కూడా సహజమవుతుంది. అలాగే దీని మూలంగా తాము ప్రమాదంలో ఉన్నప్పుడు ఆహారాన్ని సంపాదించుకోవటంలో, గొప్ప వినికిడి శక్తి కలిగి ఉండటంలో, వేరే జంతువుల జాడను వాసనతో పసిగట్టడంతో, తన సహవాసితో కలిసి ఉండటంలో, తిండిని నియంత్రించుకోగలగటంలో ఇలా తమకున్న శక్తియుక్తులన్నీ మన లోపల కూడా మేల్కొంటాయని తెలియజేస్తున్నారు. అలాగే జంతువుల సహాయంతో ఈ కళలను మనిషి కూడా నేర్చుకుంటాడు. పైగా అవి నేర్పిస్తాయంట మనకి, ఇవి ఈ లోపల తమలో ఉన్న కళలను మనకి నేర్పిస్తాయట. సో ఎన్నో శతాబ్దాల క్రితమే, ఇది కొత్తది కూడా కాదు, ఎన్నో శతాబ్దాల నుంచి ఇది జరుగుతున్నదే. మనం చూడండి, మన సినిమాల్లో చూసాము, పురాణాల్లో విన్నాము. ఒక ఆశ్రమం ఉందంటే ఆ ఆశ్రమం దగ్గరలో నెమళ్ళు, జింకలు, పాములు, పులులు, సింహాలు అన్నీ కలిసి జీవించేవి. ఆ వ్యక్తి తపస్సు చేసుకుంటున్నాను, కళ్ళు మూసుకుంటున్నాను, నా మీద పాములు మీద తిరుగుతున్నాయి, పుట్టలు పోసేస్తున్నాయి.
అయినా వారు కదలకుండా సాధన చేసుకున్నారని నువ్వు ఇలా అని విన్నాం కదా, అవి అక్కడ వారికి నేర్పించేవట. వాటితో సహవాసంతో ఇవన్నీ నేర్చుకునేవారట యోగులు. అది మనకి కూడా రాబోయే కాలంలో జరుగుతుందని చెప్తున్నారు. సో విచిత్రం ఏమిటంటే ఎక్కడైతే తమ పిల్లల్ని ఉత్పత్తి, ఇది ఒక కొంగ గురించి తెలియచేస్తున్నారు. అంటే జంతువులకి పక్షులకి ఎంత శక్తి ఉందో ఆధ్యాత్మికంగా అది తెలియచేస్తూ ఒక కొంగ జాతి గురించి తెలియచేస్తున్నారు. స్కాండినేవియాలో కొన్ని జంతువుల మీద ప్రయోగాలు చేసినప్పుడు ఆ కొంగ గురించిన విషయాలు తెలిసినాయి అంట. అది గాలిలో గూడు కట్టుకుంటుందంట, చెట్టు మీద కాదు. మరి ఎలా కట్టుకోగలుగుతుంది? ఆ గూడు పడిపోదు, దాంట్లో పిల్లలు పెట్టి పిల్లల్ని సంతానాన్ని కంటుందంట. ఇదేమిటంటే అక్కడ సంతానోత్పత్తి చేసే వైబ్రేషన్స్ ఆ ప్లేస్లో ఉన్నాయని ఆ కొంగకు తెలుస్తుందంట. అందుకని అక్కడికి వెళ్ళి ఆ గూడు కట్టుకుంటుందంట. ఆ స్కాండినేవియాలో మరి మనుషులు ఈ ఒక నమ్మకం ఉందంట, ఆ కొంగ ఎక్కడైతే ఆ యొక్క గూడు కట్టుకుందో అలాంటి చోట మరి పిల్లలు పుట్టలేని వాళ్ళు, వాళ్ళకి సంతానోత్పత్తిలో కష్టాలు ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు పుట్టడంలో కష్టంగా ఉందనుకున్నారు. అలాంటి వాళ్ళు అలాంటి ఓపెన్ ప్లేస్లో మంచం తెచ్చుకుని అక్కడ పడుకుని అక్కడ జీవించటానికి కొన్ని రోజులు అక్కడ ఉండేవాళ్ళంట. అప్పుడు వాళ్ళు ప్రెగ్నెన్సీ రావటము, ఆ తర్వాత వాళ్ళు ఆఖరికి డెలివరీ కూడా అక్కడ చేసుకోవడానికి, అంటే ఓపెన్ ప్లేస్లో ఎలా అంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటారు. సో అలా వాళ్ళు సంతానోత్పత్తి పొందేవాళ్ళంత అంతే తప్ప ఎవరి దగ్గరకో వెళ్ళటం, డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం అనేది చెయ్యరట. అలా ఒక టెక్నాలజీ అనేది వాటికి తెలుసు, ఆ సైన్స్ వాటికి తెలుసు అని తెలియజేస్తున్నారనమాట. సో పురాణాల్లో ఒక చోట అంటదంట, కొంగ పిల్లల్ని తీసుకొస్తుందని చెప్పబడుతుంది. అంటే కొంగ పిల్లల్ని తీసుకురావడం అంటే నీకు పిల్లలు ఎప్పుడు పుడతారు, ఎక్కడ పుడతారు అని తెలియజేసే నా సమాచారాన్ని ఒక కొంగ తీసుకొస్తుందని చెప్పేవారంట. కానీ ఇది నిజంగానే ప్రూవ్ చేయబడింది అని తెలియజేస్తున్నారు. సో రాబోయే భవిష్యత్తులో ఎప్పుడైతే మనిషికి జంతువుకి తెలివితో కూడిన సంభాషణ మొదలవుతుందో అప్పుడు మనిషిలో పెరుగుతున్న స్నేహానికి గుర్తుగా ఆశ్చర్యకరపరిచే కొత్త ప్రపంచం మనిషిని ప్రేరేపిస్తుంది. అది ఒక ముఖ్యమైన ఇన్నోవేషన్గా, అంటే కొత్త తనాన్ని కనుగొనే ఒక అద్భుతమైన ఇరా మొదలవుతుంది అని తెలియజేస్తున్నారు. ప్రపంచానికి తెలియని దాన్ని కనుగొనటం అనేది చెప్పవచ్చు ఈ సమయంలో. అంటే ఆ జంతువులతో మనకున్న సంబంధం వల్ల ఎంతో కొత్త యుగం రాబోతోంది, చక్కటి ఇన్నోవేషన్స్ జరగబోతున్నాయి ప్రపంచంలో అని తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మనం కేవలం శాకాహారులు అవ్వటం వల్ల ఏదో ఏదో అనుకుంటున్నాం, మనలో ఇన్ని మార్పులు రాబోతున్నాయి, ప్రపంచానికి ఎంతో మేలు జరగబోతోంది, రాబోయే కాలంలో అందరూ శాకాహారులుగా ఉండబోతున్నారు. ఇలాంటి విశేషాలన్నీ తెలుసుకుంటూ కేవలం శాకాహారులు అవ్వటం కాదు, ఇప్పటి నుంచి మన ప్రయత్నం చేద్దాం. ప్రతి జంతువుతోటి వెళ్ళి కుక్క నోట్లో చేయబెట్టమని, పాము చేతి కనిపించుకోమని నేనేం చెప్పట్లేదు.
కానీ మన వైబ్రేషన్స్ పెంచుకుంటున్నప్పుడు అవి మనల్ని ఎలా చేరదీస్తాయో మనతో కనెక్ట్ అవ్వటానికి కొద్ది కొద్దిగా ప్రయత్నం చేయటం అనేది చెయ్యాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. డాక్టర్ న్యూటన్ గారు ఇలాంటి ప్రయోగాలు చక్కగా చేశారు. వాళ్ళ గోశాలలో ఉన్న గోవులతో ఇంటరాక్ట్ అవ్వండి, అక్కడ ఉన్న కుక్కలతో ఇంటరాక్ట్ అవ్వండి, ఆ మొక్కలతో ఇంటరాక్ట్ అవ్వండి, ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారు. ఇలా మనం అందరూ కూడా ఇంకా చాలామంది మాస్టర్స్ ఇలాంటివన్నీ చేపిస్తున్నారు. సో మనం కూడా ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మరి రాబోయే మరి అంశం ఏంటయ్యా అంటే మన సంతతి వారి ఆరోగ్యం. ప్రతి తల్లిదండ్రులకు ఉన్న పెద్ద సమస్య వాళ్ళ బిడ్డల యొక్క ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. కానీ వాళ్ళకి ఏదైనా కష్టం కలిగేసరికి తల్లడిల్లిపోతుంటారు. కానీ రాబోయే కాలంలో అలాంటి తల్లడిల్లిపోవటం అనేది ఉండదు అని తెలుసుకోవడానికి, మరి మనం యోగులుగా ఎదిగితే మన పిల్లలు ఎంత సేఫ్గా ఉంటారో తెలుసుకోవడానికి ఈ టాపిక్ మనకు ఉపయోగపడుతుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం. మన భవిష్యత్తును పరిగణలో తీసుకోవడానికి జీవితానికి సంబంధించి అన్ని దశలను ఎక్కువగా మిశ్రమం చేసినట్లయితే, మన కనుగొన్న విషయాల్లో ఒక క్రమంలో అమర్చినట్లయితే, ఇప్పటి వరకు విన్నవన్నీ ఒక దగ్గరికి చేర్చినట్లయితే, ఇవన్నీ పజిల్స్ లాగా ఉన్నాయి మన దగ్గర. ఆ పజిల్స్ అన్నీ ఒకటి దగ్గరికి చేర్చితే మరి కనుగొన్న విషయాల్లో ఒక క్రమం అనేది వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ మనం ఏమేమి తెలుసుకున్నాం? ఆరోగ్యం గురించి, సైన్స్ గురించి, మరి ప్రభుత్వం గురించి, మరి జంతువుల గురించి, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. సాధన చేసి ఇవన్నిటిని ఏకం చేసుకున్నప్పుడు ఇంకా సైన్సు, ఆరోగ్యము ఇవన్నీ విడివిడిగా ఉండవట, అన్నీ కలిసినట్టే ఉంటాయంట. సో ఇక్కడ ఒక దాంట్లో ఒకటి కలిసిపోయి ఉన్నాయి. చివరికి ఆరోగ్యానికి సంబంధించిన ప్రశ్నలన్నీ చదువుతో ముడిపడి ఉంటాయి. అలాగే మరి మానసికంగా మరి ఆధ్యాత్మికంగా శిక్షణ ఇవ్వటం ద్వారా సువాసన, శబ్దము, ఇంకా ఇతర లక్షణాల వల్ల మనిషికి సైన్స్కి ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకుంటారు. ఇందాక నేను చెప్పాను, పుష్పాల ద్వారా, శబ్దాల ద్వారా, శబ్ద తరంగాల ద్వారా ఇలా ఎన్నో ఇన్నోవేషన్స్ జరగబోతున్నాయి రాబోయే కాలంలో. ఇవన్నీ కలిపి మన అద్భుతమైన ఆరోగ్యాన్ని మనకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాయని చెప్తున్నారనమాట. సో అందువలన ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి పరిధులు నిర్ణయించడం అనేది అసాధ్యం. సో సైన్స్ అండ్ టెక్నాలజీ వేరు, మరి ఎడ్యుకేషన్ సిస్టమ్ వేరు, లేకపోతే ఆరోగ్యం వేరు అని చెప్పడానికి లేదు అని చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉందంటే ఎన్నో రకాల భయాలు మానవ చైతన్యంలో తొలగించబడతాయి రాబోయే కాలంలో. ఎన్ని భయాలు ఉన్నాయో మన లోపల, ఆ అనుమానాలు ఉన్నాయి, ఏది చేస్తే ఏది వచ్చేస్తుందో అనే ఆ యొక్క భావనలన్నీ తొలగించబడతాయి.
ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధ భయాలు పోతాయి. నేను ఇష్టపడాలి, మరి నన్ను ఎవరు ఇష్టపడరనే ఈ యొక్క సెల్ఫ్ లవ్ లేకపోవటం. ఎప్పుడు ఈ సెల్ఫ్ లవ్ లోపం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయో మనం ఈ యొక్క పుస్తకాల ద్వారా, స్వాధ్యాయాల ద్వారా ఇవన్నీ తెలుసుకున్నాం కదా. మరి ఆరోగ్యం నిలకడగా లేకపోవటం, మానసికంగా నిలకడగా లేకపోవటం, ఇవన్నీ కూడా రాబోయే కాలాల్లో చక్కగా క్లియర్ చేయటం అనేది జరుగుతుంది. మన వికాసం మరి ప్రేరణ ఎంతో గొప్పగా ఉంటాయనేసి తెలియచేస్తున్నారనమాట. సో అసలు మనం కలలో కూడా ఊహించలేమంటే అలాంటి గొప్ప మార్పు మన దగ్గరికి రాబోతుంది. అసహజమైన అలవాట్లు అంటే ఇప్పుడు ఆల్కహాల్ అని, లేకపోతే డ్రగ్స్ అని ఇలాంటివి ఉన్నాయి కదా. రాబోయే కాలంలో వాటి అవసరమే రాదట. ఎందుకంటే మన లోపల ఏదో లోపం ఉండబట్టి, ఏదో కావాలని కోరిక వల్ల ఇవన్నీ తీసుకుంటున్నారు కదా. మనకి ఏం కావాలో లోపల అంతా క్లియర్గా ఉన్నప్పుడు వీటిని తీసుకోవాల్సిన అవసరం ఉండదు అని తెలియజేస్తున్నారనమాట. సో మనసు నిలకడగా ఉండదేమో అని బాధపడాల్సిన అవసరం ఉండదు. మనిషి శరీరంలో శక్తిని నిలుపుకునే అవకాశం పెరిగే కొద్దీ ప్రతిరోజు జీవితం దానంతటే ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉత్సాహంగా, ఆనందంగా, ఇష్టపడే విధంగా ఉంటుందంట. దీనివల్ల ప్రేరణ కలుగచేసే ఆల్కహాల్ వీటికి అవసరమే ఉండదు అని తెలియజేస్తున్నారు. ఇక ఆరోగ్యం, అందం మరి జ్ఞానం వీటన్నిటికీ, మరి ఈ అందం గురించి కూడా కదా, ఈ శరీరం బాగుండాలి, మన జుట్టు ఊడిపోతుంది, స్కిన్ పాడవుతుంది, ఇలాంటివి కూడా ఉన్నాయి కదా మనకి, ఎలర్జీస్ వస్తాయి, ఇలాంటి వీటి మీద కూడా భయాలు ఉండక్కర్లేదట. సో వీటికి పెద్దపీట వేసి వీటి కోసం కృషి చేస్తారు. కాస్మిక్ కిరణాలు, వాటి యొక్క రేడియేషన్స్ మరి తరంగాలు మనుషుల జీవితంలో పాత్రను పోషించబోతున్నాయి. నెమ్మదిగా వీరిని కిరణాలకు చైతన్యంగా ఉండేటట్లు చేస్తారు. ఆ కాస్మిక్ రేస్ ఎక్కడ వస్తున్నాయో అలాంటి ప్లేసెస్లో ఉండమని చెప్పటము, వాటి ద్వారానే మీరు ధ్యానంలో కూర్చుని ఆ రేస్ తోటి కనెక్ట్ అవ్వండి అని చెప్తే మీరు ఎలా హీల్ అవుతారో ఆల్రెడీ మనకి కొన్ని తెలుసు. పిరమిడ్లోకి వెళ్ళండి, మీకు అనారోగ్యం బాగాలేదంటే, మీకు క్యాన్సర్ వచ్చిందంటే వెళ్ళి పిరమిడ్లో కొన్ని రోజుల నుండి సాధన చేయండి, ఇలాంటివి చెప్పడం ఎందుకంటే ఆ సమయంలో వచ్చే ఆ రేస్ నుంచి మనకి లోపల ఎంత మార్పులు జరుగుతాయో తెలుసుకోవటానికి. సో ఇవన్నీ ఇంకా క్లియర్గా మనకు చెప్పబడతాయన్నమాట రాబోయే కాలంలో. ఆరోగ్యం మీద ఇవన్నీ రహస్యంగా కలుగజేసే ప్రేరణలు చాలా బాగా అర్థం చేసుకోవటం అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఎవరో చెప్పక్కర్లేదు, మనకే అర్థమైపోతుందంట. అలాగే జ్యోతిష శాస్త్రంలోని రహస్యాలను విశదీకరించబడతాయి. ఇది ఎలా అంటే నక్షత్రాల నుండి విడుదలయ్యే కిరణాలు అనేక కోణాల్లో బలమైన విద్యుత్ తరంగాలను, రసాయనిక ప్రేరణలు కలిగిస్తూ ఉంటాయి. సో ఈ ప్రేరణ వలన జ్యోతిష శాస్త్రం అనేది అర్థమవుతూ ఉంటుంది. భవిష్యత్తులో ఈ శాస్త్రం ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో ఇది ఒక అద్భుతమైన స్పిరిచువల్ సైన్స్, దాన్ని మనం అందరం అర్థం చేసుకుంటా ఉంటా. మానవులు ఉన్నత స్థితికి ఎదిగే కొద్దీ కొన్ని కిరణాలను స్పర్శించగలుగుతారు, అంటే ముట్టుకోగలుగుతారు. మరి కొన్ని కిరణాలను చూడగలుగుతారు. ఇప్పుడు చూడండి, మన సూర్యుడిని చూడాలంటే ఒక లైట్ కూడా ఎక్కువ ఉందంటే చూడలేం. కానీ మన పవర్స్ ఎంత పెరుగుతాయంటే డైరెక్ట్గా మరి అలాంటి కిరణాలని చూడగలము, స్పృశించగలం కూడా.
అలాగే మరి తమ మీద ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయో కూడా ఆ కిరణాలని ముట్టుకొని చూసి తెలుసుకోగలుగుతాం. వాటి అనుభూతి లోపలికి వెళ్తున్నప్పుడు మన లోపల ఏం జరుగుతుందో మనకు తెలియట్లే ఇప్పుడు, కానీ మనకు తెలిసిపోతుంది. అంటే మన కళ్ళే ఒక కెమెరాలా పనిచేస్తాయన్నమాట, మన ఇన్ట్యూషన్స్ ఇవన్నీ కలిపి. అలాగే ఆ కిరణాల ప్రభావం నుంచి ఆ జీవితాలను ఏ విధంగా నియంత్రించుకోవాలో తెలుసుకుంటారు. అవి మనకి హాని కలిగించేవంటే వాటి నుంచి పక్కకు ఎలా జరగాలో తెలుసుకుంటారు. అంటే జంతువుల్లాగే అనమాట. స్వతంత్రంగా ఉండటం, సమాధానం ఇవ్వగలగటం, సమయానుకూలంగా వాటి నుంచి ఏ ప్రేరణ పొందాలో పొందటం, ఇవన్నీ మనం చేయబోతున్నామంట. అలాగే మానసిక సామర్థ్యాన్ని పెంపొందించుకోవటం కోసం, విశ్రాంతి తీసుకోవటం కోసం, సహవాసితో కలిసి ఉండటం, అంటే మన ఫ్రెండ్స్తో కానీ లైఫ్ పార్ట్నర్స్తో కానీ ఉండటం, ఆధ్యాత్మికంగా ఉండటం కోసం ఈ కిరణాలన్నింటినీ మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, నక్షత్ర కిరణాల నుంచి కానీ, సూర్యకిరణాల నుంచి కానీ, చంద్రకిరణాల నుంచి కానీ మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో, ఎలా ఉన్నతీకరించుకోవాలో ఇవన్నీ తెలుసుకుంటాం జరుగుతుందంట. ఈ విధంగా చేయటం వల్ల ఎక్కువ శక్తి మన లోపల వృధా కాదు. అలాగే నాడులు ఒత్తిడికి లోను కావు. అలాగే ఏ విషయంలో అయినా ఎక్కువ తక్కువ తప్పులు జరగకుండా నిరోధించుకుంటాం. అంటే ఎక్కువ తప్పులు జరగకుండా మన జీవితంలో మనం మనల్ని మనం నిరోధించుకుంటాము. ఎక్కువ మందిలో సృజనాత్మకమైన ప్రేరణ కలుగుతుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? మన యొక్క జ్యోతిష శాస్త్రం పరిశోధనలో దొరుకుతుందని తెలియజేస్తున్నారు. అలాగే మనం రాత్రులే ఎందుకు నిద్రపోవాలి అనే విషయం మీద కూడా చాలా ఇన్నోవేషన్స్ జరుగుతాయంట. ఈ విషయానికి కారణం అంటే అందరూ రాత్రులే పడుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ దాంట్లో జరిగే మనం తెలుసుకున్నాం, రాత్రులు మనం నిద్రపోతున్నప్పుడు విశ్వశక్తిని తీసుకుంటా, ఆ విశ్వశక్తి కారణంగానే మనం జీవిస్తున్నాం. ఇలాంటి విశేషాలు మనం ధ్యానంలోకి వచ్చిన వాళ్ళం తెలుసుకున్నాము. మామూలు వాళ్ళకి ఆ విషయం తెలీదు. కానీ మనకు కూడా ఒక విషయం తెలిసిందేమో మహా అయితే, రాబోయే కాలంలో ఒక 100 విషయాలు తెలియచ్చు మనకి రాత్రులు నిద్రపోవడంలో జరిగే కార్యక్రమాలు ఏంటి అనేది. సో అలాగే నిద్రలో వచ్చే అనంత శక్తి ద్వారా ప్రజలు కాపాడబడుతూ ఉన్నారు. ఈ అల్ప నిద్రనే లేకుండా కునుకు తీసేటప్పుడు అంటే కొంచెం మధ్య మధ్యలో స్నాప్ తీస్తూ ఉంటాం కదండి, అనుకోకుండా నిద్ర వస్తుంది పడుకుంటున్నాం అనుకుంటాం కదా. ఆ స్నాప్లో కూడా మనం తీసుకోబోయే ఆ కిరణాలు ఏంటో అనేది కూడా మనకి అవి ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. అవన్నీ కూడా నేర్చుకోవటం జరుగుతుందంట. ఇది చిన్న విషయమే అయినా సరే తమ చర్యలను లేదా పనులు ఇది చాలా ముఖ్యమైనదని కూడా మనం తెలుసుకుంటామంట. సో 24 గంటల ద్వారా వచ్చే ప్రేరణను ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క ప్రేరణ వస్తుంటాయి. ఆ సమయాలు అవి ఎలా ఉంటాయో అవన్నీ డీటెయిల్గా తెలుసుకుంటామంట. అవి అర్థం చేసుకోగలిగితే, అంతేకాకుండా ఆ రోజులో ఏ సమయంలో ఏ పని చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయో అవన్నీ తెలుసుకుంటామంట. మనకి ఇవన్నీ చెప్తారు కదండి, పలానాది దుర్ముహూర్తం, పలానాది శుభముహూర్తం, ఇలా చెప్పారు. శుభము అశుభము కాకుండా అసలు రియల్గా వాటిలో ఉన్నది ఏంటి, అలాంటి విశేషాలన్నీ కూడా జ్యోతిష శాస్త్రంలో ఉన్నవి కూడా మనము మన లోపలికి వెళ్ళి సాధన చేసి కనుక్కోవటం ఒక పక్కనైతే, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా వీటి గురించి ఎన్నో విషయాలు తెలియజేస్తుందని చక్కగా తెలియజేస్తున్నారు. మరి వచ్చే ఎపిసోడ్లో ఇంకా చాలా విశేషాలు తెలుసుకుందాము. ప్రస్తుతానికి సమయం అయింది, ఇక్కడితో ఆపుదాము. చక్కటి విశేషాలు విన్నాం కదా, మరి మరిన్ని చక్కటి విశేషాలతో వచ్చే ఎపిసోడ్లో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.